హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ నుండి మొదటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత వరుసగా మనకి కంటిన్యూస్ అయితే నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సుమారు రెండు లక్షల ఉద్యోగాలకి ఆ, త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. సుమారు మొదటి నోటిఫికేషన్ ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకి రాబోతుంది. దీనికి సంబంధించి వివరాలు మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూసి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో అయితే చేరే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ వచ్చిన నోటిఫికేషన్ వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో గతంలో అయితే మనకి ఐదు వేల ఇరవై రెండు వందల నాలుగు పోస్టులు ఖాళీలుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది, జారీ చేయడం జరిగింది నోటిఫికేషన్ కూడా. కాకపోతే తెలంగాణలో కొత్తగా మళ్ళీ ఇంకా పద్దెనిమిది వందల తొంభై మనకి స్టాఫ్ నర్స్ ఖాళీలు భర్తీ చేయాలని సర్కార్ నిర్ణయించింది. గత ఏడాది ఈ ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులని నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే దానితో కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టుల నియామకాలకి చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఆ, సేవలను మనం నియామకాల మండలికి అనుమతించింది. మొత్తం పోస్టులో మూడో వంతు మహిళలతోనే భర్తీ చేయనుంది అని చెప్పేసి ఇక్కడ మనకి సమాచారం రావడం జరిగింది. సో ఓవరాల్గా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఆ, మనకి ఆ, సుమారు పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కొత్తవి, పాతవి ఐదు వేల రెండు వందల నాలుగు కలిపి సుమారు ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకి ఆ, ఈ యొక్క నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ కొనసాగబోతుంది. ఖచ్చితంగా తెలంగాణలో నెక్స్ట్ మల్టిపుల్ నోటిఫికేషన్స్ ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే మనకి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. కంటిన్యూస్గా సుమారు రెండు లక్షల సంబంధించి constable, group four, group two ఇటువంటి ఉద్యోగాలు ఎన్నో ఆ, రాబోతున్నాయని కూడా తన క్లియర్గా తన మాటల్లోనే చెప్పడం అయితే జరిగింది. చూద్దాం, ఏదేమైనా ఖచ్చితంగా మన తెలంగాణలో ఒక మంచి కంటిన్యూస్గా నోటిఫికేషన్స్, నిరుద్యోగులకి ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. గతంలో తెలంగాణలో ఉద్యోగాలకు ఇబ్బంది పడ్డ విద్యార్థులందరికీ ఇప్పుడు కంటిన్యూస్గా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్లోకి రాండి. ఖచ్చితంగా ఏ నోటిఫికేషన్ వచ్చినా మన ఛానల్ని తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.